చిన్న చెట్లండి, అంత గద్ద చెట్లకి ఎన్ని పూలు అసలు. ఒక్కో చెట్టుకి పది పన్నెండు అట్లా ఉన్నాయి పూలు. చిన్న చిన్న చెట్లే మరి. అందులో ఏమన్నా నేల మీద ఉందంటే నేల మీద కూడా లేదు, తొట్టుల్లోనే దేవుడికి కావాల్సినన్ని పూలు అట్లా ఉన్నాయి అసలు. ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో, అంత బాగున్నాయి అసలు. చూడండి ముద్ద ముద్ద చెట్లు. అది చూడండి చిన్న చెట్టు కానీ అన్నీ మొగ్గలే, పది మొగ్గలు దాకా ఉన్నాయి దగ్గర దగ్గర. అట్లా ఉన్నాయి చెట్లు మరి. అదిగోండి చూడండి ఎన్ని మొగ్గలు. పక్క చెట్టు కూడా చిన్న చెట్టు కానీ పైకి పోయింది, బొమ్మ సరిగా పడలేదు. చిన్న చెట్టుకి ఈ పెద్ద చెట్లు కొద్దిగా ఇవన్నీ వీటికి వీటికి కూడా చాలా ఉన్నాయి కానీ వాటి అయ్యే ఎక్కువ, ఎందుకంటే చిన్న చెట్టుకి ఎక్కువ అట్లా ఉన్నాయి.